అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ramayanamలోని అరణ్యకాండం కథ గురించి విందాం. ఈ కథ ఎవరైతే sriramanavami లోపల వింటారో వాళ్ళకి ఆ శ్రీరాముని ఆశీస్సులు పరిపూర్ణంగా ఉంటాయి. ఇక దీనికి ముందు మనం రెండు అధ్యాయాలు అంటే ఈ యొక్క ramayanam సీరియస్ ముందు రెండు వీడియోలు పోస్ట్ చేస్తున్నాను, బాలకాండం అలాగే అయోధ్యకాండం. ఈరోజు మనం అరణ్యకాండం అనేది ఈ కథ గురించి ఈరోజు చూద్దామండి. ఒక్కసారి జై శ్రీరామ్ అని కామెంట్ చేసి ఈ కథను వినడం ప్రారంభిద్దామా? అత్రి మహర్షి అనసూయల ఆశీర్వచనాలు పొంది సీతారామ లక్ష్మణులు దండకారణ్యంలో ముందుకు సాగారు. ఒక మునిపల్లిలో ఋషులు వారికి ఋషులు వారికి మంగళ ఆశీర్వచనాలు చేసి సత్కరించారు. తమను రక్షించమని రాముణ్ణి కూడా కోరారు. ఆ రాత్రికి అక్కడ విశ్రమించి వారు ప్రయాణం కొనసాగించి ఒక భయంకరమైన కీకారణ్యంలో ప్రవేశించారు. వారికి భారీ శరీరంతో వికృతంగా ఉన్న విరాధుడనే రాక్షసుడు ఎదురుపడ్డాడు. వాడు సావకాశంగా తినడానికి తన శూలానికి మూడు సింహాలను, నాలుగు పులులను, రెండు తోడేలను, పంది జింకలను, పెద్ద ఏనుగు తలను గుచ్చి భుజాన పెట్టుకుని ఉన్నాడు. అతడు అసలు తుంబురుడనే గంధర్వుడు కాని కుబేరుని శాప కారణంగా రాక్షసుడయ్యాడు. అతనికి ఏ శాస్త్రంతోనూ చావకుండా వరముంది. రాముని చేత అతనికి శాప విముక్తి కావాలి. ఆ విరాధుడు సీతను పట్టుకోపోయాడు. కానీ రాముని పదును బాణాలకు వలచి కోపించి సీతను విడిచి రామలక్ష్మణుల చేతిలో ఇరికించుకుపోసాగాడు. రామలక్ష్మణులు విరాధుని చేతిలో నరికేశారు. శాప విముక్తి కలిగిన విరాధుడు వారెవరో తెలుసుకొని రాముని శరభంగ మహర్షి ఆశ్రమానికి వెళ్ళమని చెప్పారు. ఏనుగు పట్టేంత గోతిని తీసి రామలక్ష్మణులు వాడి దేహాన్ని పూడ్చిపెట్టాడు. బ్రహ్మ సాక్షాత్కారంగా పొందిన శరభంగ మహర్షి రాముని కోసం తానే బ్రహ్మలోకానికి వెళ్లకుండా వేచి ఉన్నాడు. తన తపస్సు పుణ్యాన్ని రామునికి సమర్పించి వారిని సుతీకర్ణ మహర్షి వద్దకు తీసుకువెళ్ళాడు. తర్వాత శరభంగుడు యోగశక్తితో అగ్నికి ప్రజ్వలింపజేసే అందులో భస్మమై బ్రహ్మలోకం చేరుకున్నాడు. ఎందరో మునులు రాముణ్ణి తెలుసుకొని కలుసుకొని తాము రాక్షసులు వన్న పాడే బాధలు చెప్పుకున్నారట. రాక్షసుల బాధ లేకుండా వారికి కాపాడుతానని రాముడు అభయమిచ్చాడు. తర్వాత సీత రామ లక్ష్మణులు సుతీకర్ణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళారు. ఆ మహర్షి కూడా రాముని దర్శనం కోసమే దేవలోకం వెళ్లకుండా వేచి ఉన్నాడట. స్వయంగా ఫలమూలాలు వారికి వడ్డించి ఆదరించాడు. మహర్షికి ప్రణమిల్లి సెలవు తీసుకుని రామలక్ష్మణులు ఆయుధాలు ధరించి సీతా సమేతంగా దండకారణ్యంలో ఉన్న అవేకమునులు ఆశ్రమాలను చూడటానికి బయలుదేరారు. ఆయుధదారులైన రామలక్ష్మణులకు సీత ఇలా తన మనసులోని మాట చెప్పింది. మునిధర్మం చాలా క్లిష్టమైనది. అసత్యవాక్యం, పరస్త్రీ గమనం, అకారణ్య హింస అనే మూడు అనుచిత ప్రవర్తనలు తపోదీక్షకు భంగం చేసే అవకాశం ఉంది.
ధనుర్బాణాలు ధరించినందువల్ల ఆయుధ ప్రయోగాన్ని అనపూర్ణ ప్రోత్సాహం లభించి అవకాశం కలుగుతుంది. కనుక ఆర్తులను కాపాడటానికి మాత్రమే శస్త్రాలను వాడదగును. కానీ సమయంలో అరణ్యాలకు తగిన మునివృత్తి లభించడం ఉచితం. నేను స్త్రీ సహజమైన చాపల్యం వలనే ఇలా చెబుతున్నాను. మీరు కర్తవ్యం తెలియని వారు కాదు. సీత మాటలకు రాముడు ప్రశంసించి ఆర్తులైన తనను శరణుజొచ్చిన మునులకు రక్షణ కోసమే ఆయుధ ప్రయోగం చేస్తాను అని చెప్తాడు. రమ్యమైన తపోవనాల గుండా సీతారామ లక్ష్మణుడు ముందుకు సాగారు. దారిలో పంచాప్సరం అనే సుందరమైన తటకాన్ని చూశారు. మాండకర్ణి అనే మహర్షి తన తపోబలంతో దాన్ని నిర్మించి అందులో నీటి అడుగున అంతర్గృహంలో అప్సరసలతో క్రీడిస్తున్నందున అక్కడ ఎప్పుడూ మధురమైన సంగీతం వినిపిస్తూ ఉంటుంది. ఇలా అనేక ఆశ్రమాలు దర్లి దర్శించి మరలా సుతీకర్ణ మహర్షి ఆశ్రమానికి తిరిగి వచ్చారు. ఆయన అగస్త్య మహర్షి ఆశ్రమానికి దారి అడిగారు. వారిని గోదావరి తటాన పంచవటిలో ఆశ్రమం నిర్మించుకొని నివసించమని అగస్త్యుడు సూచించాడు. పంచవటికి వెళ్లే దారిలో వారికి జటాయువు అనే పెద్ద గద్దరాజు కనిపించాడు. తాను దశరథుణ్ణి మిత్రుడనని, ఆశ్రమం సమీపంలో సీతను కనిపెట్టుకుని ఉంటానని అంటాడు. పంచవటిలో రాముడు చూపిన స్థలంలో లక్ష్మణుడు చక్కని పర్ణశాల నిర్మించాడు. అది సీతారాములకు స్వర్గంలా అనిపించింది. అక్కడ వారు చాలా కాలం సంతోషంగా గడిపారు. రావణుడి చెల్లెలు శూర్పణఖ అనే రాక్షసి ఆ అడవిలో స్వేచ్ఛగా సంచరిస్తూ ఉంది. ఆమె కామరూపి. ఒక మారు వారి పర్ణశాలకు వచ్చి రాముని చూసి మోహించి తనను పెళ్లి చేసుకోమని అడిగిందట. రాముడు లక్ష్మణుడు ఆమెతో పరిహాసాలాడారు. ఆమె కోపించి సీతను తినేయబోయింది. అప్పుడు రాముని ఆజ్ఞతో లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు కోసివేశాడు. శూర్పణఖ ఏడుస్తూ తన సోదరుడైన ఖరునితో జరిగిన విషయం మొరపెట్టుకుంది. ఖరుడు ముమ్మాలాటి పద్నాలుగు రాక్షసులను పిలిపించి యా రామలక్ష్మణులు చంపమని ఆజ్ఞాపించాడట. పద్నాలుగు బాణాలతో రాముడు వారిని సంహరించేవాడు. శూర్పణఖ బావురుమంటూ ఖరుని వద్దకు పోయి అతను చేతకాని వాడని తెప్పిపొడిచింది. ఉద్రిక్తుడైన ఖరుడు అతని సేనాధిపతి అయిన దూషణుడు వీరాది వీరులైన పద్నాలుగు వేల రాక్షస సేనతో దిక్కులు పి దిక్కులు పిక్కటిల్లే పెడబొబ్బలతో బేరీ బాంకరాలతో సాగరం వలె పొంగుతూ రామలక్ష్మణులపై దాడి ఎత్తా దండెత్తారు. ఆకాశంలో పుట్టిన ఉత్పాతాలను గమనించాడు రాముడు. రాముని ఆజ్ఞతో లక్ష్మణుడు ధనసు ధరించి అతను వెంటబెట్టుకొని ఒక దుర్గంలా ఉన్న గృహలోకి వెళ్ళిపోయాడు. అగ్నిలాగా వెలుగుతున్న రాముడి కవచం తొడుక్కొని ధనుర్ధారి అయి నారి మోగిస్తూ రాక్షసులకు ఎదురు వచ్చాడు. వారి యుద్ధం చూడటానికి ఆకాశంలో మహర్షులు, దేవ గంధర్వ సిద్ధ చారుణ్యములు గుమికూడి రామునకు మంగళం పలికారు.
ఖరుడు అతిపెద్ద సైన్యం పెద్ద పోలికతోనే రాముడిపై యుద్ధానికి దిగాడు. యమపాశాల వంటి రాముని బాణాలకు ఎందరో రాక్షస వీరులు నేలకూరారు. మిగిలిపోయిన వారు పారిపోయి ఖరుని శరణుజొచ్చారు. దూషణుడు క్రోధంతో రాముని పైకి రాగా వాని బాణాలతో రాముడు దూషణుని మహాధనస్సును, గుర్రాలను, సారథిని నేలకూల్చాడు. మరో మూడు బాణాలతో వాడి గుండెలు పగలగొట్టి రెండు బాణాలతో వాడి చేతులు రెండు చేతులు నరికేశాడు. నేలబడిన దూషణుని చూసి క్రుద్ధుడైపోయిన ఖరుడు తన పన్నెండుగురు ముఖ్య సైన్యాలతో రాముని మీదకు ఉరికారు. వజ్ర సమానుడైన రాముడు బాణాలతో ఆ సేనాపతులు వారి సైన్యం కండ కండాలుగా నేలబడ్డారు. రణభూమి అంతా రక్త మాంసాలతో నిండిపోయింది. ఖరుడు, త్రిశూరుడు మాత్రమే మిగిలారు. ముందుగా త్రిశూరుడు బీరాలు పలికి రామునిపైకి వచ్చి రామబాణాలకు బలయ్యాడు. ఇక ఖరుడు రాముడు ఎదురుపడ్డాడు. ధనుర్విద్య కౌశల్యంతో వారిద్దరూ ప్రయోగించిన బాణాలతో ఆకాశం కప్పుకొని దిక్కుల భేదం తెలియకుండా పోయింది. తరువాత ఖరుడు పెరికి తెచ్చిన పెద్ద చెట్టును రాముడు తునాతునకలు చేసేశాడు. ఖరుని దేహం తూట్లు పడేలా బాణాలతో కొట్టాడు. తన దేహమంతా రక్తం దారలు కారుతుండగా ఖరుడు రాముని మీదకు ఉరికాడు. దాంతో రాముడు అగ్నిలా మెరుస్తున్న బాణంతో తొడిగి విసిరాడు. ఖరుడు నేలకూరాడు. పద్నాలుగు వేల మంది రాక్షసులు ఖరుడు, దూషణుణ్ణి త్రిశిరుడు మరణించడంతో శూర్పణఖ పెడబొబ్బలు పెడుతూ లంకకు పోయింది. తన పెద్దన్న రావణుణ్ణి తీవ్రంగా నిందించి హెచ్చరించింది. నువ్వు స్త్రీలోలుడువై రానున్న అపాయాన్ని తెలుసుకోలేకపోతున్నావు. రాజు అనేవాడికి సరైన చారులుండాలి. రాజు బొక్కసం నిండి ఉండాలి. రాజనీతిని అనుసరించాలి. ఈ మూడు లేకపోతే ఆ రాజు పతనం ఖాయం. జనస్థానంలో మన వాళ్ళందరూ రాముడనే నరుని చేతిలో హతులవుతున్నారు. దశరథుని కొడుకులైన రామలక్ష్మణులు జన్మస్థానాన్ని రాక్షస సంహీనం చేస్తున్నారు. రాముని భార్య సీత నీకు తగిన అందాల రాశి కనుక రాముణ్ణి సంహరించి సీతను నీదానిని చేసుకుని రాక్షస జాతి రుణం తీర్చుకో అని శూర్పణఖ రావణునితో మొత్తుకుంది. ఆమె మాటలతో రావణుడు సీతను అపహరించి తేవడానికి సిద్ధమయ్యాడు. అందుకు ఒక పన్నాగం ఆలోచించి అడవిలో తపస్సు చేసుకుంటున్న మారీచుని వద్దకు వెళ్ళాడు. సీతాపహరణ కోసం మాయలేడిగా మారి రాముణ్ణి తప్పించటానికి సహాయం అడిగాడు. రావణుడి పేరు వినేసరికి మారీచుని ముఖంలో ప్రేతకళ వచ్చేసింది. భయంతో కొయ్యబారిపోయి రావణునికిలా హితబోధం చేశాడు. రాముడు మహావీరుడు, సత్యధర్మవతుడు. అతనితో వైరం పెట్టుకుంటే నీకు నీ జాతికి పోగలం దాపురించినట్టే. ఇది వరకు మేము వెయ్యి ఏనుగుల బలంతో ఎదురు లేకుండా భూ భూలోకమంతా తిరిగేవాడిని. అప్పుడు నేను విశ్వామిత్రుడి యాగం ధ్వంసం చేయబోయాను. యాగాన్ని రక్షిస్తున్న రాముడు సుబాహుడిని నా రాక్షస గణాలను సంహరించి నన్ను మాత్రం శరడాఘాతంలో నూరాడముల దూరాన సముద్రంలో పారవేశారు. అప్పటి రాముడు పన్నెండేళ్ల బాలుడు మాత్రమే. అప్పటి నుండి నాకు రాముని శబ్ద రా అనే శబ్దం మొదలయ్యే రథం, రత్నం వంటి పదాలంటే కూడా వణుకు పుడుతుంది. కనుక మన ఇరువురి మేలు కోరి చెబుతున్నాను. ఈ ఆలోచనను కలిగించిన వారు రాక్షస జాతి నాశనం కోసిన కోరిన వారే. రామునితో వైరం మాని శరణ వేడుకో అంటాడు. రావణుడు కఠినంగా ఇలా అంటాడు, దేవతలు ప్రార్థించినా నా నిశ్చయం మారదు. నేను బంగారు లేడివై సీతను ఆకర్షించాలి. అందుద్వారా రామలక్ష్మణులను పర్ణశాల నుండి దూరంగా పంపాలి. నేను నిన్ను సలహా అడగలేదు, పని చెబుతున్నాను. అది చేయకపోతే నా చేతిలో నీకు చావు తప్పదు. ఇక మారీచుడికి మార్గం తోచలేదు. రావణాసురుడి మనిద్దరినీ రాముడి చేతిలో చావు తప్పదు. నీ చేత కంటే రాముడి చేత చావడమే నాకు ఉత్తమం అనుకున్నాడు. వారిద్దరూ పర్ణశాల వైపుకు వెళ్ళారు. సీత పర్ణశాల వద్ద పువ్వులు కోసుకుంటూ ఇక అరణ్యవాసం ఎంతో కాలం లేదనుకుంటుంది. ఆ సమయంలో ఆమెకి వెండి చుక్కలతో మెరుస్తున్న అపురూపమైన బంగారు బంగారు లేడి కనబడింది. వయ్యారాలు పోతూ గెంతుతూ ఆ లేడిని చూసి సీత అది తనకు నచ్చిందని దాన్ని తెచ్చిపెట్టమని రాముణ్ణి కోరుతుంది. అది రాక్షసమాయ అని, లోకంలో అలాంటి లేడులు ఉండవు అని లక్ష్మణుడు గట్టిగా చెప్పాడు. రాక్షసుడైతే చంపి వస్తానని, అంతవరకు సీతను జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉండమని లక్ష్మణుడికి చెప్పి రాముడు బయలుదేరాడు. ఆ లేడి గెంతుతూ మాయమవుతూ మళ్ళీ కనబడుతూ రాముణ్ణి చాలా దూరమే తీసుకువెళ్ళింది. ఇక లాభం లేదనుకుని రాముడు ధనస్సు ఎక్కుపెట్టి బాణం విడిచాడు. దాంతో ఆ లేడీ మారీచునిగా నిజరూపం ధరించింది. మారీచుడు అయ్యో సీత, అయ్యో లక్ష్మణ అని బిగ్గరగా అరుస్తూ ప్రాణాలు విడిచారు. ఆపదను శంకించిన రాముడు వడివడిగా పర్ణశాల వైపు సాగాడు. ఆ ఆర్తనాదం విని రాముడికి ఏదో అపాయం సంభవించిందని సీత భయంతో విహ్వల అయింది. తర్వాత రాముని సహాయంగా వెళ్ళమని లక్ష్మణ్ణి కోరింది. మూడు లోకాలు ఎదురై వచ్చినా రాముణ్ణి జయించలేరు కనుక అది రాక్షసమాయే అని తాను అన్నగారి మాట ప్రకారం సీతకు రక్షణగా ఉంటానని లక్ష్మణుడు అంటాడు. దానితో సీత కోపించి లక్ష్మణుని పరుషంగా నిందించింది. దుర్బుద్ధితో రాముడికి కీడు జరగాలని అతను కోరుకుంటున్నాడని దూషించింది. లక్ష్మణుడు ఆ నిందలకు చింతించాడు, ఎంతగానో బాధపడ్డాడు. తనను అలా సందేహిస్తున్న ఆ తల్లి ఆపదల పాలవుతుందని వగచాడు. వన దేవతలను సీతమ్మను రక్షించాలని కోరుకుని దుర్నిమిత్తాలకు భయపడుతూనే రాముని అన్వేషణకై బయలుదేరాడు. ఇదే అదనుగా చూచుకొని రావణుడు సన్యాసి వేషంలో వచ్చి సీతను పలకరించాడు. రామలక్ష్మణుల కోసం ఎదురుచూస్తూనే సీత ఆ కపట సన్యాసికి అతిథి మర్యాదలు చేయసాగింది. మాటల్లో తమ వృత్తాంతాన్ని, వనవాస కారణ్యాన్ని వివరించింది. రావణుడు తన నిజరూప ధరించి సీతను తనకు భార్యగా కమ్మన్నాడు. సీత అగ్నిశిఖలా మండిపడి రావణుని గడ్డి పరకలా తృణీకరించింది.
తనను వాసించే రాముణ్ణి రాము రావణుడికి రాముని చేతిలో వినాశనం తప్పదని ధిక్కరించింది. రావణుడు బలవంతంగా సీతను ఒడిసిపట్టుకుని తన రథం ఎక్కాడు. సీత ఆర్తనాదాలు విన్న జటాయువు రావణుని మీదకు విజృంభించింది. జటాయువు రావణుడిపై పర్వతాలు కలియబెట్టి ఢీకొన్నారు. రావణుడు బాణాలను లెక్క చేయకుండా జటాయువు రావణుణ్ణి రక్కివేశాడు. రథాన్ని నేల పలగొట్టాడు. దానితో కోపించి రావణుడు జటాయువు పక్కలు, రెక్కలు, డొక్కలు తెగ నరికాడు. జటాయువు నేలబడి ప్రాణాలు కోల్పోయింది. రావణుడు ఆకాశ మార్గంలో లంక వైపు సాగాడు. దారిలో ఒక కొండపై కొందరు వానరులు కనపడ్డారు. రావణుడు చూడకుండా సీత తన నగల కొన్ని మూటలు గట్టి వారి వద్దకు విసిరిపడేసింది. రావణుడు సీతతో లంకకు చేరి అక్కడ ఆమెను అశోకవనంలో ఉంచాడు. రాక్షస స్త్రీలు ఆమెకు కాపలాగా ఉన్నారు. వెనుదిరిగిన రామునికి లక్ష్మణుడు ఎదురయ్యాడు. సీతను ఒంటరిగా విడిచి వచ్చినందుకు లక్ష్మణుని రాముడు తప్పుబట్టాడు. వదిన తనను అమంగళకరమైన పురుషవాక్యాలతో నిష్ఠూరంగా మాట్లాడి తరిమిందని లక్ష్మణుడు ఏడుస్తూ దుఃఖిస్తూ చెప్పాడు. ఇద్దరూ పర్ణశాలకు వచ్చి సీత కనపడకపోవటంతో ఎక్కువ బాధపడ్డారు. పరమదీనులై దిక్కి దుఃఖిస్తూ అంతటా వెతికారు. రాముడు గొల్లుమన్నాడు. కొన్ని లెళ్ళు దక్షిణ దిక్కున చూసిగా అటువైపుగా గాలులు బయలుదేరాయి. గాలిస్తూ బయలుదేరారు. వారికి రక్తశిఖరమైన నేలను బట్టి ఉన్న జటాయువు కనిపించాడు. రావణుడు సీతను ఎత్తుకుపోయిన సంగతి, తన రెక్కలు తెగ నరికిన సంగతి చెప్పి రాముని సమక్షంలో ప్రాణాలు విడిచాడు జటాయువు. రాముడు అమితంగా దుఃఖించి జటాయువును అగ్ని సంస్కారాలు చేశాడు. మళ్ళీ అన్నదమ్ములిద్దరూ సీతను వెతుకుటకు బయలుదేరారు. మతంగాశ్రమం సమీపంలో వారికి కబంధుడనే మహాకాయకుడైన ఒక రాక్షసుడు ఎదురుపడ్డాడు. మహాకాయకుడైన ఒక రాక్షసుడు వాడికి తల మెడ కూడా లేవు. వాని ముఖం కడుపు మీద ఉంది. వాడి చేతులు ఆమడ పొడవున్నాయి. శరీరం పర్వతంలా ఉంది. అతను శాపవస్తుడై రాక్షసుడైన గంధర్వుడు. వాడు తన చేతులతో రామలక్ష్మణులను ఒడిసిపట్టి తినబోయాడు. రామలక్ష్మణులు వాడి చేతులు నరికేశారు. తన శాపాన్నిచ్చిన విముక్తి కలిగించిన రామలక్ష్మణులు వారేనని కబంధుడు గ్రహించాడు. అతని కోరికపై వారు అతని శరీరాన్ని అగ్నికి ఆహుతి చేశాడు. అప్పుడు కబంధుడు సకలాభరణుడై గంధర్వుడైన హింసల హింసల విమానంలో ఆకాశానికి వెళుతూ, రామా, ప్రస్తుతం నువ్వు దుర్దశాపడుడివి. నీవు సుగ్రీవునితో స్నేహం చేసుకుని సీతను వెతకటంలో అతను నీకు సహాయపడతాడు. పంపా సరస్సుకు పశ్చిమాన మాతంగముని ఆశ్రమంలో నీ కోసం వేచి ఉన్న శబరికి నీ దర్శనం ప్రసాదించు. తర్వాత ఆవల ఉన్న ఋష్యమూక పర్వతంపై సుగ్రీవుణ్ణి కలవ్వచ్చు. అతని స్నేహంతో రాక్షసులనందరినీ సంహరించి నీ జీవితేశ్వరిని పొందగలవు అని చెబుతాడు.
సిద్ధురాలైన శబరి మతంగాశ్రమం మునులను సపర్యలు చేస్తుండేది. ఆమె గురువులు అంతకు పూర్వమే విమానారూఢులై స్వర్గానికి పంపేశారు. ఆమె మాత్రం శ్రీరాముని దర్శనార్థమై వేచి ఉంది. రామలక్ష్మణులు పాదాలకు మొక్కి మధురమైన ఫలాలతో వారిని అతిథి పూజ చేసింది. రాముడు ఆమెను కుశలమడిగాడు. ఆమె వారికి పూజించి ఆశ్రమంతా చూపించింది. ఆ మునులు తమ తపోప్రభ ప్రభావంతో సప్త సాగరాలు అక్కడికి రప్పించుకున్నాడు. ఆపై మహాత్ములైన తన గురువుల వద్దకు పోవడానికి సెలవడిగింది. రాముడు ఆనందించి ఆదరంతో, శబరి, నువ్వు నన్ను చాలా భక్తితో కొలిచావు, ఇక సుఖంగా నీకు ఇచ్చి ఇష్టం వచ్చిన లోకానికి వెళ్ళు అంటాడు. వెంటనే వృద్ధ శబరి తన జీర్ణదేహాన్ని అగ్నిలో ఆహుతి చేసుకుంది. సుకృతాత్ములైన తన గురువులున్న చోటికి విమానం ఎక్కి వెళ్ళిపోయింది. రామలక్ష్మణులు మాతంగ ఆశ్రమంలో వింతలను తిలకించారు. అక్కడ ఏర్పడిన సప్తసాగర తీరాల్లో స్నానం చేసి పితృదేవులకు తర్పణాలు విడిచారు. అమంగళాన్ని నశించి శుభం కలగబోతుందనే భావంతో వారికి ఆ యొక్క సూచన కలిగింది. వేగంగా బయలుదేరి పంపా సరస్సుకు చేరుకున్నారు. రంగురంగుల తామర పువ్వులు, కలువ పువ్వులతో అది ఎంతో అలంకారంగా ఉంది. చుట్టుపక్కల అనేక చెట్లు పూసి కన్నుల పండుగగా ఉన్నాయి. ఎన్నో పక్షులు పూలతోనూ నిర్మలమైన నీటితోనూ ఆ సరస్సు అతి మనోహరంగా ఉంది. సీత గుర్తుకు వచ్చి రాముడు మరలా విచారించాడు. సుగ్రీవుని కోసం ధాతు ధాతు మండితమైన ఋష్యమూక పర్వతంపైకి వెళ్ళటానికి బయలుదేరారు. విన్నారు కదా అండి, అరణ్యకాండం ఇంతటితో ముగిసింది. ఇక రేపటి వీడియోలో కిష్కింధ కాండం ఈ యొక్క వీడియో గురించి విందాం. ఇంతవరకు ఈ రామాయణ అరణ్యకాండం విన్నవారందరికీ నా ధన్యవాదాలు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.